సెంచరీ కాదు, సెంచరీ కాదు, ఏకంగా సెంచరీ మీద ఇంకో హాఫ్ సెంచరీ. అంటే 150 డిగ్రీలను చదివి స్టిల్ not out గా క్రీజ్లో నిలబడి డబుల్ సెంచరీ డిగ్రీల దిశగా దూసుకపోతున్నాడు ఇగో ఈ ChennaiProfessor Parthiban sir. అవ్వా, ఒక్క డిగ్రీ ఎల్లదీస్తందుకే నానా తంటాలు పడుతుంటారు. ఇంకొందరేమో 2-3 డిగ్రీలు చేసి ఉంటారు. కానీ గిన్ని డిగ్రీలు చేసుడేంది అని అంటే అంత తల్లి కోసమేనట. 1981లో ఈ సారుకు డిగ్రీల పాస్ మార్కులు వస్తే వాళ్ళమ్మ ఇవే మార్కులు ఇదేం చదువురా అన్నదట, ఇంకా మంచి మార్కులు రావాలని. అంతే, ఆ ఒక్క మాటతోని హట్టయి రెండు జేబులల్లో చేతులు పెట్టుకొని బగ్గ ఆలోచన చేసిన సారు డిగ్రీల మీద డిగ్రీలు, డిగ్రీల మీద డిగ్రీలు చేసుకుంటా ఓ యుద్ధమే చేసిండు అనుకో రాదుండ్రి. ఇంకా ట్విస్ట్ ఏంది అని అంటే సారుకొచ్చే జీతంలా 90% అంతా చదువులకే ఖర్చు పెడుతున్నాడట. అందుకనే ఇప్పటి వరకు 150 డిగ్రీలు డిప్లొమాలు చదువుడే కాకుండా economics, public administration, political science, ఇంకా లాలా కూడా మాస్టర్ డిగ్రీలు చేసిండట. మొత్తం 12 ఎంఫిల్ డిగ్రీలు, 4 పిహెచ్డీలు చేసిండట. బతికున్నన్ని రోజులు ఇంకా చదువుతూనే ఉంటా అని చెప్తున్నాడు. కానీ మామూలుగా డిగ్రీ పీజో అయిపోయిందంటే ఇంకేం చదువుతాం, ఏదన్నా ఉద్యోగం చూసుకుంటే అయిపోతుంది కదా అని అనుకుంటారు. అటువంటిది ఈయన ఇన్ని డిగ్రీల మీద డిగ్రీలు చేస్తున్నా అంటే మామూలు తెలివిగల్లోడు కాదు పోండి.